హిరణ్యాక్షుడు అపార బలవంతుడయ్యాడు. తన శక్తికి లోకమంతా భయపడాలని అతని మనసు కోరుకుంది. ఒకరోజు అహంకారంతో భూమిని పాదంతో తన్నాడు. భూమి కంపించింది. సముద్రాలు పొంగాయి. పర్వతాలు కదిలాయి. అంతటితో ఆగకుండా హిరణ్యాక్షుడు భూమాతను ఎత్తుకుని లోతైన సముద్రంలో దాచేశాడు. అంధకారంలో భూమాత విలపించింది. ధర్మం నశిస్తే లోకాలు నిలబడవు. నన్ను రక్షించేవారెవరు అని దేవతలను ప్రార్థించింది. వరాహ అవతారం. దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్లారు. బ్రహ్మ విష్ణువును స్మరించాడు. అప్పుడే ఒక చిన్న వరాహరూపం బ్రహ్మ ముక్కు నుండి ప్రత్యక్షమైంది. క్షణాల్లోనే ఆ వరాహం ఆకాశాన్ని తాకేంత పెద్దదైంది. అతడే వరాహస్వామి. వరాహుడు గర్జిస్తూ సముద్రంలోకి దూకాడు. అలలు చీలిపోయాయి. సముద్రం కంపించింది. అక్కడ హిరణ్యాక్షుడు ఎదురయ్యాడు. భయంకరమైన యుద్ధం జరిగింది. చివరికి వరాహుడు తన దంతాలతో హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. భూమాతను తన దంతాలపై ఎత్తుకుని మళ్లీ తన స్థానంలో నిలిపాడు. ధర్మం తిరిగి నిలబడింది. హిరణ్యకశిపుడి ప్రతిజ్ఞ. అన్న మరణం విన్న హిరణ్యకశిపుడు కన్నీరు కార్చలేదు. అగ్నిలా మండిపోయాడు. విష్ణువును మించాలి, నేనే పరమేశ్వరుడిని కావాలి అని ప్రతిజ్ఞ చేశాడు. అతడు అడవిలోకి వెళ్లి ఘోర తపస్సు ప్రారంభించాడు. ఏళ్ల తరబడి ఒక కాలిపై నిలబడి శరీరం మీద చెట్లు మొలిచేంతగా తపస్సు చేశాడు. లోకాలు కంపించాయి. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. హిరణ్యకశిపుడు చాకచక్యంగా వరాలు కోరాడు. మనిషి చేత కాదు, జంతువు చేత కాదు, పగలు కాదు, రాత్రి కాదు, లోపల కాని బయట కాని తనకు మరణం సంభవించకూడదని బ్రహ్మ వరమిచ్చాడు. హిరణ్యకశిపుడు తనను తాను అమరుడిగా భావించాడు. వరంతో తిరిగొచ్చిన హిరణ్యకశిపుడు మూడు లోకాలను ఆక్రమించాడు. దేవతలను తరిమేశాడు. యజ్ఞాలు ఆపించాడు. నన్నే దేవుడిగా పూజించాలి అని ఆజ్ఞ ఇచ్చాడు. హిరణ్యకశిపుడికి ఒక కుమారుడు పుట్టాడు. అతడే ప్రహ్లాదుడు. గర్భంలో ఉన్నప్పుడే నారదమహర్షి ఉపదేశాల వల్ల ప్రహ్లాదుడు విష్ణుభక్తుడయ్యాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని మార్చాలని ప్రయత్నించాడు. అగ్ని, విషం కొండలపై నుంచి పడేయడం. కాని ప్రతిసారీ నారాయణ నామస్మరణతో ప్రహ్లాదుడు రక్షించబడ్డాడు. నీ విష్ణువు ఎక్కడున్నాడు అని హిరణ్యకశిపుడు స్తంభాన్ని చూపించాడు. అన్ని చోట్లా ఉన్నాడు అని ప్రహ్లాదుడు అన్నాడు. స్తంభం చీలింది.
అందులో నుంచి నృసింహుడు అవతరించాడు. సాయంత్రం వేళ మోకాలపై సంధ్యాసమయం ద్వారముఖం వద్ద హిరణ్యకశిపుడు సంహరించబడ్డాడు. ధర్మం గెలిచింది. ప్రహ్లాదుడు తండ్రికి మోక్షం కోరాడు. నృసింహుడు ప్రసన్నమై అసుర రాజ్యాన్ని ప్రహ్లాదుడికిచ్చాడు. ప్రహ్లాదుడి వంశంలోనే బలిచక్రవర్తి పుట్టాడు. అతడు మహాదాత, ధర్మవంతుడు, దేవతలకన్నా గొప్ప యజ్ఞాలు చేశాడు. ఇంద్రుడు భయపడ్డాడు. విష్ణువు చిన్న బ్రాహ్మణుడిగా, వామనుడిగా అవతరించాడు. బలి దగ్గర చిన్న మూడడుగుల భూమి కోరాడు. రెండడుగులతో భూమి ఆకాశం కొలిచాడు. మూడో అడుగుకు చోటు లేక బలి తన తల ఇచ్చాడు. వామనుడు బలిని పాతాళానికి పంపాడు. కాని అది శిక్ష కాదు. ధర్మం ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పి విష్ణువు బలికి ద్వారపాలకుడిగా నిలిచాడు. అహంకారం ఎంత పెరిగినా ధర్మం చివరికి గెలుస్తుంది. భక్తి చిన్నదైనా దాని శక్తి అపారమైనది. ఇలా అహంకారం అగ్నిలా మండిన ప్రతిసారి విష్ణువు అవతారంగా అవతరిస్తూ ధర్మాన్ని రక్షించాడు. కాని కాలచక్రం ఇంకా ఆగలేదు. ముందు ప్రళయం, సముద్రమథనం, మరింత గొప్ప అవతారాలు ఎదురుచూస్తున్నాయి. వాటి కథలు తదుపరి ఎపిసోడ్లో.